నమస్తే ఫ్రెండ్స్, GS PROPERTIES ఛానల్కి స్వాగతం. Sangareddy district zaheerabad division Jharasangam mandal. ఈరోజు మనం వెళ్తున్న రోడ్ ఇది ఝరాసంగం మండల్. మీరు చూస్తున్నారు ఆల్రెడీ నీమ్స్కి సంబంధించి ఇక్కడ చాలా వెంచర్స్ డెవలప్ చేస్తున్నారు. మొత్తానికి ఇది నీమ్స్ ఏరియా అండి. మనకు జహీరాబాద్ ఏదైతే కంపెనీస్ వస్తున్నాయో నీమ్స్ అక్కడ ఝరాసంగం మండల్ విలేజ్ ఇది. ఇది కనిపించేది మనకు మండల్ హెడ్ క్వార్టరు. ఇక్కడ మనకు ఒక పది గుంటల భూమి సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు ఈ ఝరాసంగం మండల్ నుంచి మనం ఎగ్జాక్ట్ ఒక టూ కిలోమీటర్స్ విలేజ్ ఉంటుంది నర్సాపూర్, అక్కడికి వెళ్ళాలి. ఈ బీటీ రోడ్ నుంచి మనం రైట్కి వెళ్తే ఇది నర్సాపూర్ రోడ్. ఇది N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఎగ్జాక్ట్ మనకు పదిహేను కిలోమీటర్ అవుతుంది. ల్యాండ్ ఒక డైమెన్షన్ చూస్తున్నారు మీరు, ఇలా ఉంటుంది మొత్తం. ఇసుకి రోడ్ ఫేస్ వచ్చేసి B T road first bit. Road face వచ్చేసి దీనికి సెవెంటీ ఫీట్ వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. నర్సాపూర్ విలేజ్ అండి, మన ఝరాసంగం మండల్ నర్సాపూర్ విలేజ్ కాడ ఈరోజు పది గుంటల భూమి అమ్మకానికి ఉంది. ఇది మీరు చూస్తున్నారు ఝరాసంగం మండల్, ఇది హెడ్ క్వార్టర్. ఇక్కడ నుంచి మనం నర్సాపూర్ వెళ్ళాలి. ఇక్కడ ఈ బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఇలా మీరు చూస్తున్నారు, ఇది మంచి బిట్టు, అర్జెంట్ సేల్కి ఉంది. ఓన్లీ పది గుంటల భూమి వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళకి ఇంకా మిగతా భూమి కూడా ఉంది, కానీ అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నాయి కాబట్టి పది గుంటల భూమి అమ్మడానికి పెడుతున్నారు. టోటల్లీ దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది చూస్తున్నారా మీరు, బీటీ రోడ్ ఫస్ట్ బిట్టు. ఈ రోడ్ వచ్చేసి చక్కగా మనకు ముందుకెళ్తే మన కంకోల్కి వస్తుంది. సాయిల్ చూసుకుంటే ఇక్కడ ప్యూర్ బ్లాక్స్ అని ఉంటుంది. ఈ కార్ ఆగిందా అంతవరకు రోడ్ ఫేసింగ్. ఇది మొత్తం ల్యాండ్. ప్రజెంట్ ఇందులో కాటన్ పంట ఉంది, అందుకని నేను డైమెన్షన్ తీసి పెట్టాను. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. Sangareddy district zaheerabad division Jharasangam మండలంలో పది గుంటల భూమి పద్దెనిమిది లక్షలకు లంసం మొత్తానికి లక్ష ఎనభై వేలకు గుంట పడుతుంది. సాయిల్ చూసుకుంటే ఇలా ఉంటుంది. పక్కకే వీళ్ళు ఆల్రెడీ.